ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారణాసిలో నామినేషన్ వేసే కార్యక్రమానికి తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి పాల్గొన్నారు. చక్రం తిప్పడము ఇవన్నీ చెప్పినటువంటి చంద్రబాబు నాయుడుకు అక్కడ అయితే మటుకు ఆయన వరుసలో మూడో వరుసలోనో నాలుగో వరుసలోనో ఉన్నారు. అక్కడ ఆ వాస్తవానికి మోదీ తన తరఫున ఇంకో నలుగురిని తీసిపోయారు. ఒక ఎస్సీ, ఒక ఒక బీసీ, తర్వాత ఒక పూజారి తీసిపోయారు ఇట్లా. కానీ ఇవన్నీ ఒక విధంగా ఆయన ఒక కోణంలో చేశారు వారణాసిలో. కానీ అదే సమయంలో దేశవ్యాప్తంగా కూడా ఈ హిందూ ముస్లిం విభజన పెంచే విధంగా మోదీ మాట్లాడుతున్నారు. ముస్లింలకు ఆస్తులు ఇస్తారు, లేకపోతే ముస్లింలను ఇది చేస్తారు, రిజర్వేషన్లు వద్దు, ఇట్లాంటి వాటి మీద చాలా దుమారం వచ్చింది. ఈ దుమారం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా చాలా ప్రభావం చూపించింది. మేమైతే రిజర్వేషన్ ఇస్తామని చంద్రబాబు చెప్పినప్పటికీ దాని మీద పెద్ద విశ్వాసం కలగలేదు. వాస్తవంగా సర్వేలు అవి ఇవి చివరికి వచ్చేసరికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ లాంటి దాని మీద ఎక్కువ చర్చ జరిగింది. కానీ బీజేపీతో కలవడం వల్ల మైనార్టీలు దూరం అయ్యారు అన్న వాదన అన్న అభిప్రాయం మొదట ఏదొచ్చిందో దాన్ని కావాలని ఒక క్రమ పద్ధతిలో పక్కన పెట్టారు. నేను ఈ మధ్య ఏదో చర్చలో ఇదే అడిగింది, మరి ఏమైంది, బీజేపీ కలవడం నష్టం చేస్తుందనే అభిప్రాయం తెలుగుదేశంలో కూడా కూడా ఉంది కదా, అది ఏమైందని అడిగినందుకు ఆ బీజేపీ నాయకుడు నా మీద కొన్ని కామెంట్స్ చేయటం, నిన్న మళ్ళీ ఆయన ఏదో చేయటం, ఇది ఒక దుమారం. దాని మీద ఇంక వేరే మాట్లాడాలి. కానీ కానీ వాస్తవం అదే, బీజేపీ ముస్లింలలో ఒక భయాందోళన ఉంది అని. ఇది చివరికి సెగ మోదీ వరకు తగిలింది. సో ఆయన నిన్న సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు. నేను ఎప్పుడు హిందూ ముస్లిం చెయ్యను, మళ్ళీ అది పూర్తి కూడా చేయలేదు వాక్యం. Hindu Muslim, I don't do Hindu Muslim Muslim if I do I will be unfit for public life అని. హిందూ ముస్లింల మధ్య ఏదో చేయడానికి ప్రయత్నిస్తే నేను అసలు పదవిలో ఉండటానికి, ప్రజా జీవితానికి అర్హుణ్ణి కాదు అని మోదీ చాలా తీవ్రమైన కామెంట్ కదా ఇది. అంటే డిఫెన్స్లో ఉన్నారు మోదీ, డిఫెన్స్లో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు వచ్చింది ఇది అంటే, ఈ ఆస్తులన్నీ ముస్లింలకు ఇస్తారు, ముస్లింలని కూడా అనలేదు మోదీ. ఏమన్నారు, ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్లకు, చొరబాటుదారులకు ఈ ఆస్తులు అప్పగిస్తారు అని ప్రధాని అన్నారు. దేశ ప్రధానిగా ఉండి భిన్న మతాలు ఉన్న ఈ దేశంలో ఆస్తులు ఎవరికో ఇస్తారు, అలాగే ముస్లింలు చొరబాటుదారులు, వాళ్ళకి పిల్లలు ఎక్కువ ఉంటారు, ఇలా మాట్లాడడం ఏంటి? దీని మీద దుమారం వచ్చింది. అయినా ఆయన కొనసాగించాడు నాలుగో దశ వరకు. అది మేము గుర్తు మనం గుర్తుపెట్టుకోవాలి, నాలుగో దశ వరకు అదే కొనసాగించారు నిన్న ముగిసే వరకు. ఇప్పుడు నెమ్మదిగా సన్నాయి నొక్కులు మొదలుపెట్టారు. నేను ముస్లింలు అన్నానా, చొరబాటుదారులు అంటే ముస్లింలేని ఎందుకు అనుకుంటారు? ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళు అంటే ముస్లింలేని ఎందుకు అనుకుంటారు? పేద ప్రజలు అని నా అర్థం అంటారు. పేద ప్రజలకు ఎక్కువ మంది పిల్లలు ఉంటారు అని. నిజంగా అయితే సంఘ పరివారు వాళ్ళు పెట్టిన వీడియోలు అన్నిట్లో ముస్లింలలో పిల్లలు ఎక్కువగా ఉంటారని, అది హైదరాబాద్లో కూడా ఉంది. ఒక మాధవీలత లాంటి వాళ్ళు మాట్లాడిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ఒక దుమారం వచ్చింది. అందరికీ ప్రధానమంత్రి కదా, ముస్లింల గురించి పదే పదే ఎందుకు మాట్లాడుతున్నారు, అలాగే ఆస్తులు ఇవ్వడం ఏంటి అని. అందుకని ఇప్పుడు దాన్ని నెమ్మదిగా వెనక్కు తీసుకొని, అదే కాదు కదా, ప్రతి ఈ ప్రతిపక్షాలన్నీ రాముడికి వ్యతిరేకమని ఆయన అన్నారు. రాహుల్ గాంధీని మాట్లాడితే షహజాదా షహజాదా అని అనుకుంటూ వెళ్ళారు. వీళ్ళు ఎంతసేపటికి రాజులను వ్యతిరేకిస్తారు కానీ నవాబులను వ్యతిరేకించారు అన్నారు. ఏది తీసుకున్నా కానీ కమ్యూనల్ మతపరమైన కోణం తీసుకుంటూ వచ్చారు. ఇప్పుడు హఠాత్తుగా బహుశా తన ఆదరణ తగ్గుతుందని అనుకున్న సీట్లు రావని ఇటువంటి ఆందోళన కలిగి ఉండాలి. అందుకని నేను అస్సలు అట్లా అనలేదు, అలా అన్నాను, హిందూ ముస్లిం చేశాను అనుకుంటే మటుకు నేను అనర్హుడిని అన్నారు. ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు, ప్రజలు దీని మీద నిర్ణయం తీసుకోవచ్చు. కానీ రిజర్వేషన్ల విషయం చెప్పలేదా? ఈ సమయంలో ఈరోజు కూడా ఇంటర్వ్యూ వచ్చింది హిందూ పత్రికలో, హోంమంత్రి అమిత్ షాది. అమిత్ షా అంటే మోదీ తర్వాత నెంబర్ టూ కదా. ఆయనను అడిగారు, ఏమండి మీరేమో ముస్లిం రిజర్వేషన్లు వ్యతిరేకిస్తారు రాజ్యాంగం, అక్కడ తెలుగుదేశం అధ్యక్షుడు మీ మిత్రుడు చంద్రబాబు నాయుడు మటుకు మేము రిజర్వేషన్లు ఇస్తామంటున్నారు కదా, ఎలా సాధ్యం, దీనికి మీరు ఒప్పుకుంటారా అని. మో అమిత్ షా కుండ బద్దలు కొట్టి, ఒకటి కాదు రెండు కుండలు బద్దలు కొట్టి మరీ చెప్పాడు. అది చంద్రబాబు అభిప్రాయం, కానీ అలా చేయడం రాజ్యాంగ విరుద్ధం. మేమైతే మటుకు ముస్లింల రిజర్వేషన్లను సుతరాము ఏమాత్రం అంగీకరించే ప్రసక్తి లేదు అని ఆయన చెప్పారు. అమిత్ షా అలా చెప్తుంటే ఇక్కడ మోదీ గారు మటుకు I don't do Hindu Muslim అని ఆయన చెప్తారు. దీంట్లో వాస్తవం ఎంత ఉందో, ఈ మాటల వల్ల భరోసా పెరుగుతుందా, అలాగే మోదీ డిఫెన్స్లో పడిపోయి తనను తను సమర్థించుకోలేక అవస్థ పడుతున్న ఒక వాస్తవం దీని ద్వారా తెలుస్తుందా అన్నది మనం ఆలోచించుకోవాలి. అలాగే హైదరాబాద్లో కూడా మొన్న ఎన్నికల పోలింగ్ సందర్భంలో వాళ్ళ అభ్యర్థిగా ఉన్న మాధవీలత మీద రెండు కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా ముస్లిం మహిళల వాళ్ళ బురఖా తొలగించి వాళ్ళ ఐడెంటిటీ ఏదో చెక్ చేయాలనుకోవటం, ఆమె మీద కేసు పెడితే నేనే మగాడినా, నేనేమన్నా అమ్మాయినే కదా, మహిళనే కదా, నేను చూస్తే ఏంటనే సమాధానం చెప్తారు. అంతకుముందు మసీదు మీదకి బాణం ఎక్కువ పెడుతూ దాదాపు ఏదో పూనకం వచ్చిన రీతిలో ఆమె వ్యవహరించిన తీరు అందరినీ షాక్కు గురి చేసింది. ఇవన్నీ ఎవరు చేశారు? ఇవన్నీ మోదీ నుంచి ప్రేరణ పొంది ఆయన పార్టీ వాళ్ళు చేసినవే కదా. ఇప్పుడు వచ్చి హఠాత్తుగా అలా చేయకూడదు, చేస్తే అర్హత అర్హులు కాదు అని అంటున్నారంటే ఇంక దీంట్లో రాజకీయం ఎంత ఉంది, భయం ఎంత ఉంది?
రాబోయే ఫలితాల సంకేతం ఎంత ఉంది, దీన్ని మనం ఆలోచించాలి. ఇంకా జాతీయ స్థాయిలో అదైతే ఇప్పటికే ఎన్నికలు పూర్తయిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మరి ముఖ్యంగా శాసనసభ ఎన్నికలు జరిగిన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పేరుతో కుదరని లేదా అపరిపక్వ, అంతగా పక్వం కాని పండని ఆ మైత్రి ఫలితం ఎలా ఉంటుంది, ఇప్పటికీ కూడా అమిత్ షా కొనసాగిస్తున్న తీరు ఎలా ఉంది, వీటన్నిటిని ఆలోచించాలి. అక్కడికి వెళ్ళి వారణాసికి వెళ్ళి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మోదీకి పూర్తిగా బలపరిచి మూడోసారి ముఖ్యమంత్రి అవుతారు, అంతకంటే ఎక్కువ స్థానాలు వస్తాయి, ఇలాంటి మాటలన్నీ వాళ్ళు చెప్పొచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వస్తాయని అడిగినప్పుడు మటుకు సంఖ్య చెప్పలేదు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే మటుకు మాకు మెజారిటీ వస్తుంది, మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, ఈ పద్ధతిలో మాట్లాడారు వాళ్ళు. అలా మాట్లాడారు. కానీ నాగబాబు, వాళ్ళ పార్టీకి చెందిన నాగబాబు మటుకు ఎన్ని ఎంత మెజారిటీ వస్తుంది అనేది ముఖ్యం కాదు, అధికారంలోకి రావాలి అని ఆయన చెప్తున్నారు. కాబట్టి సందేహం వచ్చింది ఇక్కడ మోదీకే. నేను అంతకుముందు ఈ మధ్య చేసిన నా వీడియో కామెంట్స్లో తానే ఓడిపోతున్న మోదీ ఏపీలో ఎలా గెలిపిస్తారని నేను ఒక క్వశ్చన్ వేశాను. ఇది చాలామంది చాలా ఆసక్తిగా చూశారు. ఇప్పుడు మోదీ మాట్లాడింది ఈ డిఫెన్సు, ఈ ఆత్మరక్షణ, ఈ ఆత్మ సమర్థన, ఇదంతా చూస్తే ఎన్డీఏకు ఒక ఆంధ్రప్రదేశ్ అని కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక ఎదురుగాలి మొదలైందేమో అనిపిస్తుంది. దానికి తగినట్టే సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ విడుదల చేసే కేజ్రీవాల్ విడుదల చేశారు, ప్రబీర్ పురకాయస్థను విడుదల చేశారు, గౌతమ్ నవలఖాన్ విడుదల చేశారు. ఆ అంశాలు ఇంకో వీడియోలో మనం చర్చిద్దాం.